కార్యాలయం నుంచి annexure 1, annexure 2, form A, form B పంపించడం జరిగింది. అనెక్సర్ 1, అనెక్సర్ 2 రేపు జరగబోయే ఎంపీపీ ఎన్నికకు 24 గంటల ముందు ఎండిఓ గారికి సబ్మిట్ చేయాలి కాబట్టి రామగిరి ఎండిఓ గారి కార్యాలయానికి మా పార్టీ ముఖ్య నాయకులు, రాష్ట్ర కార్యదర్శి పేరూరు నాగిరెడ్డి గారు, కురుబ నాగిరెడ్డి గారు మరియు రాప్తాడు వైస్ ఎంపీపీ రామాంజనేయులు మరియు జిల్లా వాలంటీర్ల విభాగానికి అధ్యక్షుడు హరినాథ్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా అనెక్సర్ 1, అనెక్సర్ 2 సబ్మిట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ చేసుకుని బయటకు వచ్చే సమయంలో రామగిరి మండలానికి సంబంధించి టీడీపీ నాయకులు వాళ్ళ గూండాలు వీరి మీద దాడి చేసి ఎండిఓ కార్యాలయాన్ని తమ స్వాధీనంలో ఉంచుకొని వీళ్ళని ఎండిఓ కార్యాలయంలో బంధించి అనెక్సర్ 1, అనెక్సర్ 2 చించేసి అక్కడ వీరు వెళ్ళినటువంటి వాహనం పైన దాడి చేసి అద్దాలు పగలగొట్టి వాహనం ధ్వంసం చేసి అక్కడ నానా హంగామాను చేయడం జరిగింది.
కొంచెం కింద దించవమ్మా.
శాంతి భద్రతలను సంపూర్ణంగా పోలీస్ డిపార్ట్మెంటు టీడీపీ గూండాలకు అప్పచెప్పడం జరిగింది. మాకు ఈ వార్త తెలిసిన తక్షణము డిఎస్పీ గారికి, సిఐ గారికి ఫోన్ చేశాము. వీరు వెళ్ళారు. దాదాపుగా ఇది జరిగి 12 గంటల ప్రాంతంలో, 12:30 ప్రాంతంలో జరిగింది. ఎస్పీ గారు కూడా వెళ్ళారు. కోర్టుకు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందనేసి కోర్టుకు సంపూర్ణమైనటువంటి రక్షణ కావాలనేసి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా నిన్ననే ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసులు అక్కడ కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడంలో విఫలమైనారు. ఈరోజు పార్టీకి సంబంధించి రాష్ట్ర కార్యదర్శి కురుబ నాగిరెడ్డి పైన దాడి చేయడము, మా వాహనాలు ధ్వంసం చేయడం ఇవన్నీ జరిగినాయి. వాళ్ళు వెళ్ళిన వాహనం ధ్వంసం చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు వచ్చినటువంటి అల్లరి మూకల్ని చెదరగొట్టాల్సింది పోయి దాదాపు 12:30 నుంచి చోద్యం చూస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది వింటా ఉన్నారు, పచ్చ చొక్కాలు వేసుకొని వ్యవహరిస్తున్నారు. మళ్ళీ ఇందాక TV9లో స్క్రోలింగ్ వచ్చింది, ఒక వీడియో పంపించారు. ఏదైతే వాహనం ధ్వంసం కాబడిందో దాంట్లో హంద్రీనీవా కాలువ లైనింగ్ ఆపాలంటూ ఒక కరపత్రాలు ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఒక అది ఆ వెహికల్లో ఉన్నది కరపత్రాలు మినహా ఏమీ లేకపోయినా ఒక కొడివేలు పెట్టినారు. దాంట్లో ఒక కొడివేలు కనపడతాను. మామూలుగా పంట చేలల్లో పోయి పంట కోసుకునేటువంటి ఒక కొడివేలు కనిపెట్టారు. ఇంకా కొన్ని బాక్సులు పెట్టారు. అంటే పోలీసు వాళ్ళ సమక్షంలో మళ్ళీ పోలీసు వాళ్ళు పెట్టినారు, పోలీసు వాళ్ళ సమక్షంలో వాళ్ళు పెట్టినారు. దాంట్లో ఆయుధాలు ఉన్నాయనేటువంటి ఒక నెపంతో ఇప్పుడు నన్ను అరెస్ట్ చేసేటువంటి ఒక కుట్ర ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటు చేస్తూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, స్థానిక జిల్లా మంత్రులు కానీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకత్వం కానీ మరి ఏం చెప్పాలనుకుంటుంది సమాజానికి?
9 మంది ఎంపీటీసీలు ఉన్న రామగిరి మండలంలో 8 మంది ఎంపీటీసీలు మా పార్టీ వాళ్ళు ఉన్నారు. మహిళా ఎంపీపీ రిజర్వేషను ఉన్నటువంటి మండలము 5 మంది మహిళా ఎంపీటీసీలు మా దగ్గరే ఉన్నారు, మా వాళ్ళే. మరి వీళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీ సభ్యులు ఉండగా తెలుగుదేశం పార్టీ కనీసం రేపు పోటీ చేయడానికి అభ్యర్థి కూడా లేకపోయినా ఎలక్షనే జరగకూడదనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నియంతృత్వ ధోరణితో ఈ వ్యవహారాలన్నీ చేస్తున్నారు. ఇది సభ్య సమాజం గమనించాలా. హైకోర్టు సంపూర్ణమైన ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పినప్పటికీ కూడా ఇటువంటి, నేను బెంగళూరు నుంచి ఈ సమస్య జరిగిందనేసి నేను బయలుదేరి వస్తుండగా సోమందేపల్లి దగ్గర నన్ను ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి స్టేషన్కి తీసుకొచ్చినారు. ఇప్పుడు చూస్తే ఆ బండిలో వాహనం ఏదైతే ఒక వెహికల్ ఫార్చునర్ వెహికల్ ఉందో ఆ వెహికల్లో కొడివేలు పెట్టినట్లుగా ఒక వీడియో బయటకు వచ్చింది. అంటే ఇది ఏ సాంప్రదాయము, ఎన్ని సంవత్సరాలు ఎనిక్కిపోతా ఉన్నారు. గతంలో ఎప్పుడో నాకు తెలిసి 90లోనో 90వ దశకంలో జరిగినటువంటి వ్యవహారాలు ఇప్పుడు చేస్తున్నారు. ఒక రకమైన చదువురాని వ్యక్తి కూడా, ఒక నాగరికత, అంతో ఇంతో నాగరికత లేని వ్యక్తి కూడా దీన్ని ఖండించేటువంటి పరిస్థితి. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనేవాడు ఫ్యాక్షన్ని ప్రోత్సహించి ఉంటే పోయిన 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయట తిరిగిండే పరిస్థితి ఉందా?